శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 22వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. వీరికి పని ప్రదేశంలో అయితే మీకు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. ముఖ్యంగా మీరు రేపటి రోజున అనవసర విషయాలలో జోక్యం చేసుకోవద్దు. మీరు ఎవ్వరి విషయాలలో కూడా తలదూర్చడం మీకు అయితే అంత మంచిది కాదు. వ్యాపార పరంగా మీరు అయితే కష్టపడాలి. ఫలితం అనేది అయితే రెట్టింపుగానే వస్తుంది. వ్యాపారులు కస్టమర్లతో ఆచితూచి వ్యవహరించాలి. కొత్తగా మీరు చేసే పనులు ఫలిస్తాయి. ఆర్థిక ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి మీ ప్రయత్నాలు అయితే తప్పక ఫలిస్తాయి. రేపటి రోజున ధనం మీకు సరైన సమయానికే చేతికి అందుతుంది. కుటుంబంలో ఐకమత్యం ఏర్పడుతుంది. ఉద్యోగంలో పనిభారం తగ్గుతుంది. అయితే విశ్రాంతి మాత్రం దొరకదు. మీరు మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో మీరు ఆచితూచి వ్యవహరించాలి. ధనాన్ని ఎవరికైనా మీరు ఇచ్చే టైంలో చాలా ఆలోచించి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మీకు రావలసిన డబ్బులు కూడా సకాలంలో మీ చేతికి వస్తాయి. ఆరోగ్యం విషయంలో మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీరు చేస్తున్న పనులలో ఆటంకాలు ఎదురైనా వదలకుండా మీ పనులని పూర్తి చేస్తారు. మీకు ఆస్తి వివాదాలు కూడా తీరిపోయి లబ్ధి చేకూరుతుంది. వాహనం, గృహం కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. మీ పనులు వేగవంతం అవుతాయి. ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. వ్యాపారాలలో అంచనాలు నిజం అవుతాయి. పనులు మీరు రేపటి రోజున సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కళాకారులకి ఉత్సాహం బాగా పెరుగుతుంది. మానసిక ఆందోళన తొలగిపోతుంది. బంధువులతో తగాదాలు పోతాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు దక్కుతాయి. కొత్త పనులు మీరు చేపడతారు. ఆర్థిక వ్యవహారం గతం కంటే ఎప్పుడు మెరుగ్గా మారుతుంది. వ్యాపార విస్తరణంలో అవాంతరాలు తొలగుతాయి. శుభవార్త వింటారు. తీర్థయాత్ర సందర్శనం చేసే ఆలోచన చేస్తారు. కుంభరాశి వారు రేపటి రోజున విద్యార్థులకు చదువుల మీద ఆసక్తి బాగా పెరుగుతుంది.
మీరు చదువులలో ముందు ఉంటారు. దైవపరంగా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఆర్థిక పరంగా సత్ఫలితాలను పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. విద్యార్థులకి చదువుల పరంగా ఆసక్తి పెరుగుతుంది. ఇక రేపటి రోజున దూరపు బంధువుల నుండి కానీ లేదా స్నేహితుల నుండి కానీ మీకు శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం మీరు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. మీరు రేపటి రోజున వ్యతిరేకులను కూడా అనుకూలంగా మార్చుకుంటారు. సోదరులతో వీరికి సఖ్యత నెలకొంటుంది. రేపు మీరు వివాహాది శుభకార్యాలలోనూ పాల్గొంటారు. అలాగే పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో ఆటుపోట్లు ఎదురవుతాయి. మీరు చేస్తున్న పనులు నిదానంగా అయినా కానీ పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాలలో ప్రతిబంధకాలు ఉంటున్నాయి. రేపు కుటుంబంలో జీవిత భాగస్వామి తరపు నుండి ఆకస్మిక ధనలాభం మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఇలా ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున దత్తాత్రేయ అష్టక పారాయణ చేయడం, లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు చేకూరతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.